మీరు అరెస్ట్ చేయాల్సిన అవసరం లేదు కదా ఈయన ప్రత్యక్ష ముద్ద కూడా కాదు కదా ఎక్కడ కూడా మైనింగ్ చేసింది కాదు కదా ఈయన పేరు మీద మైనింగ్ కూడా లేదు కదా ఇన్ని లేనప్పుడు ఆయన అరెస్ట్ చేసి రిమాండ్ దాన్ని తీసుకెళ్లి లోపల పెట్టించి ఆ తర్వాత ఆయన దగ్గర నుంచి విచారణ చేయాలనే ఆలోచనతో ఇవన్నీ చేయాలనుకోవడం తప్పు విచారణ కావాలనుకుంటే మీకు నిజాలు కావాలనుకుంటే ఏడు నెలల నుంచి కేసు జరుగుతా ఉన్నప్పుడు చేయొచ్చు సో ఇవన్నీ కూడా మీకు అర్థమవుతా ఉన్నాయి రాబోయే రోజుల్లో కూడా మీడియా ద్వారా అందరికీ కూడా వాస్తవాలు తెలిసే పరిస్థితి తప్పకుండా ఉంటుంది సో నేను ఒక్క నిమిషం బ్రేక్ తీసుకొని లోకల్ ఇష్యూ మీద ఒక్కటి మాట్లాడతాను లైవ్ ఉందా కంటిన్యూ చేసేసన్నా ఏదేనా డెఫినెట్గా మా కేంద్ర పార్టీ దీని మీద ప్రజలకి అవగాహన కల్పించడంతో పాటు దాని మీద దాన్ని విత్తనాలు చేసుకునేంత వరకు పోరాటం చేయాలని కూడా మా అధిష్టానం నిర్ణయం తీసుకోవడం కూడా జరిగింది అన్ని రకాలైనటువంటి ఆలోచన చేస్తామన్నారు నుంచి ఆ ప్రాసెస్ అయితే ప్రారంభమవుతుంది తర్వాత ఇక స్థానికమైనటువంటి అంశం గురించి ఈ తీసేమో ఇష్యూని మీ దృష్టికి ఒకటి తీసుకొని వస్తాను నేను ఎప్పుడు కూడా ఒక చిన్నది కూడా ఒక వ్యక్తిని సిస్టమ్స్ మీద నేను మాట్లాడతాను ఏదైనా తప్పులుంటే వైఎస్ఆర్సిపి కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ ప్రజలకు కానీ నష్టం జరుగుతుంది అనుకున్నప్పుడు పోరాడైనా వారందరినీ కూడా ఇబ్బంది లేకుండా చేయాలన్న ఆలోచనతోనే గత తొమ్మిది నెలల నుంచి కూడా నేను ఇన్ఛార్జ్గా వచ్చినప్పటి నుంచి కూడా వెళ్ళడం కూడా జరుగుతూ ఉంది అంటే నేను ఈ ఈ పరంగా ఒక రెండు విషయాలు చెప్తాను ధర్మాశాల గుంట దగ్గర నూట నలభై ఐదు అతి నిరుపేద కుటుంబాలు ఉన్నాయండి ఎస్సీ ఎస్టీ మైనారిటీకి సంబంధించినటువంటి అత్యంత పేదరికంలో ఉన్నటువంటి కుటుంబాలు అవన్నీ కూడా ముప్పై సంవత్సరాల నుంచి వాళ్ళు అక్కడే ఉంటా ఉన్నారు చాలామంది అంటా ఉన్నారు వాళ్ళకి సార్లు ల్యాండ్స్ ఇచ్చినారు మళ్ళా వెళ్ళారు మళ్ళీ వాటిని నమ్ముకుని మళ్ళా వెనక్కి వచ్చినారు అని ఫేక్ ఈ థర్టీ లో పాపం వారందరూ కూడా ని అత్యంత నిరుపేదమైనటువంటి దుర్భరమైనటువంటి జీవితాన్ని పాపం వాళ్ళు గడుపుతూ ఉంటారు ఆ నూట నలభై ఐదు కుటుంబాలు అవన్నీ కూడా అయితే వారందరినీ కూడా బలవంతంగా ఖాళీ చేయించాలా అన్న ఉద్దేశంతో వాళ్ళు ప్రయత్నించినప్పుడు నేను గత రెండు మూడు రోజుల నుంచి ఫుల్ ని పెట్టి వారందరినీ కూడా ఆ ఇబ్బందులు కలగకుండా చేయడానికి ప్రయత్నం చేయడం జరిగింది ఈరోజు కొంత సక్సెస్ అయినాం అయితే నారాయణ గారు నిన్న ఒక స్టేట్మెంట్స్ కొన్నిట్లో చూశాను నేను వైసీపీ పుకారులు నమ్మద్దు వైసీపీ చేస్తున్నటువంటి ఏంటి అసత్య ప్రచారాలు నమ్మద్దు మేము ఎవరిని బలవంతంగా ఖాళీ చేయించము అని చెప్పిన మాటలు చూస్తే చాలా ఆశ్చర్యం అనిపించింది ఇట్లా అన్ని చాలా దగ్గరలు వచ్చినాయి నేనేదో అసత్య ఆరోపణలు చేసిన మాకేంటి అవసరం ప్రజలకు అండగా నిలబడుకోవడమా మేము చేసిన తప్పు దీని గురించి వాస్తవాలను నేను మీ దృష్టికి నేను మీ దృష్టికి తీసుకొని వస్తాను ఈయన ఏదైతే ఈ ప్రచారం నిన్న ఆయన ప్రెస్ నోట్ రిలీజ్ చేసి చెప్పినాడో నేను దాని గురించి మీకు కొన్ని విషయాలను మీ దృష్టికి నేను తీసుకొని వస్తాను అక్కడ సుమారుగా థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి అండి వన్ ఫార్టీ ఫైవ్ ఫ్యామిలీస్ ఆ రైల్వే ట్రాక్ అనుకొని ఆ ధర్మశాల గుంట దగ్గర ఈ ఎస్సీ ఎస్టీ మైనార్టీస్ అందరూ కూడా పేదరికంలో ఉండేటువంటి వాళ్ళు అక్కడ ఉన్నారు అయితే వారందరినీ కూడా రెండు వేల పద్నాలుగులో అనుకుంటాను అక్కడి నుంచి వాళ్ళందరినీ కూడా తొలగించి ఆ రైల్వే ట్రాక్ ఎక్స్టెన్షన్ చేయాలని ప్రయత్నం జరిగింది ఆ రోజు కూడా ఎస్ఆర్సిపి అందరం నిలబడింది వాళ్ళకి చెప్పింది ఒకటే ఈ రోజు కూడా ఒకటే చెప్తున్నాం వాళ్ళని బలవంతంగా పంపించకుండా ఎక్కడొక్కడ ఇల్లు చూపించండి వాళ్ళు వెళ్ళిపోతారు ఇప్పుడు దాకా వాళ్ళకి ఇల్లు ఇవ్వలేదు స్థలం ఇవ్వలేదు ఇది వాస్తవం ఒకవేళ ఇచ్చిండంటే మీరు ఏ నిర్ణయాన్ని తీసుకోవచ్చు ఇవ్వాల ఇవన్నీ రెండు వేల పద్నాలుగులో ఒకసారి అడిగారు అప్పుడు అదే చెప్పడం జరిగింది రెండు వేల పద్దెనిమిదిలో కూడా అడిగారు రెండు వేల పంతొమ్మిదిలో కూడా అడిగారు అయితే రెండు వేల ఇరవైలో గవర్నమెంట్ వచ్చిన తర్వాత కోవిడ్ టైం అయిపోయిన తర్వాత వాళ్ళకు ఆరు అంక నాలుగు వాళ్ళందరికీ కూడా కేటాయించడం కానీ దాంట్లో వాళ్ళందరూ కూడా హౌస్ కట్టుకోవడానికి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి లక్ష యాభై వేల రూపాయలు అలానే స్టేట్ గవర్నమెంట్ నుంచి ఒక థర్టీ థౌజండ్ లక్ష ఎనభై వేల రూపాయలని శాంక్షన్ చేయించడం కూడా జరిగింది అయితే వాళ్ళు ప్రత్యేకంగా ఇంకా ఇల్లు బాగుండాలని వాళ్ళ కాయ కష్టం చేసుకొని ఇంకొక ముప్పై ముప్పై ఐదు వేల రూపాయలు కూడా కొంతమంది ఆ కాంట్రాక్టర్ కూడా ఇవ్వడం జరిగింది అయితే అవన్నీ కూడా ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కంప్లీట్ అయిపోయినటువంటి ఆ ఇల్లు అన్నీ కూడా ఆగిపోయినాయి ఈ వన్ ఇయర్లో ఆ ఇల్లు ఎక్కడ కూడా ముందుకు అడుగుపడ్డ అయితే ఈ క్రమంలో ఒక పది రోజుల క్రితం వారందరినీ కూడా ఆ ఇల్లుని ఖాళీ చేయమని చెప్పి డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి ఇల్లుని పగలగొట్టారు నేను మీకు వీడియో చూపిస్తా వాళ్ళు చెప్తున్నారు కదా మేము అసలు ఏమీ చేయలేదు వాళ్ళని వాళ్ళని ఎట్లాంటి ఇబ్బంది పెట్టలేదో వైసీపీ చేస్తున్నటువంటి అసంత ప్రచారం అన్నారు కదా ఇందులో తగనబొట్టారండి ఆ కళ్ళ నీళ్లు చేయలేని మహిళలది ఆ తర్వాత మాకు మనకు తెలిసిన విషయం తెలిసిన తర్వాత వారందరినీ కూడా విచారిస్తే చిన్న చిన్న బిడ్డలు ముసలి అనారోగ్యవంతులు అందులో చాలా మంది ఆ ఇళ్లలో ఉన్నారు వాళ్ళందరినీ పరామర్శించిన తర్వాత ఆ తర్వాత రోజు మళ్ళా బీఎస్పీ కానీ వీరందరూ కూడా వెళ్ళి మీరందరూ ఇక్కడి నుంచి వెళ్ళిపోకపోతే బలవంతంగా బయట పంపించాల్సి వస్తుందని చెప్పి వారందరినీ కూడా వార్నింగ్ ఇచ్చినారు ఇచ్చిన తర్వాత అప్పుడు నా దృష్టికి వచ్చినప్పుడు నేను ఆ రోజు ఆర్డీఓతో మాట్లాడాను కమిషనర్ తో మాట్లాడాను తహసీల్దార్తో మాట్లాడాను వాళ్ళందరూ కూడా ఒకరి మీద ఒకరు చెప్పుకుంటున్నారు చూద్దాం చూద్దాం అని చెప్తా ఉన్నారు ఆ తర్వాత మళ్ళా నాలుగో తారీఖున ఒక అక్కడ అనౌన్స్మెంట్ ఒకటి చేయించారు వెహికల్ పంపించి ఆరో తేదీ సాయంత్రం లోపల మీరు కనుక ఖాళీ చేయకపోతే ఆరో తేదీ సాయంత్రం మీకు కరెంట్ కట్ చేస్తాం ఆరో తేదీ నైట్ చేసి దీన్ని పెట్టి ఇల్లు నెలన్నింటినీ కూడా పగలు కొడతానని చెప్పి అక్కడ అనౌన్స్మెంట్ ఆటో పెట్టి అనౌన్స్మెంట్ చేయించారు ఆ రోజు నేను అది తెలుసుకొని నేను మళ్ళీ కలెక్టర్ గారితో మాట్లాడాను కలెక్టర్ గారు చాలా పాజిటివ్ గా రెస్పాండ్ అయినారు మీరు చెప్పేది నిజమండి వాళ్ళని రోడ్డు మీద నెలకొంది నేను ఒకటే చెప్పాను సరే వాళ్ళని కనుక మనం ఈ రోజు ఆ ఇల్లు కనుక బలవంతంగా జేసేది పెట్టి కనుక ఆ ఇల్లు కనుక తొలగిస్తే వాళ్ళ చెట్ల కింద ఉండాలన్నా కూడా ఎండాకాలంలో ఉండలేదు సార్ వాళ్ళకి చిన్న నీడ కూడా లేదు అని చెప్పి నేను రిక్వెస్ట్ చేసిన తర్వాత కలెక్టర్ గారు పాజిటివ్గా రెస్పాండ్ అయ్యి వెంటనే ఆయన ఆర్డీఓకి ఫోన్ చేసి ఆర్బీఐ నాకు ఫోన్ చేసి చెప్పారు సార్ ఇబ్బందులు లేకుండా చేస్తామని చెప్పి నాకు నాలుగో తేదీ సాయంత్రం నాకు చెప్పడం కూడా జరిగింది అయితే మళ్ళీ ఐదో తేదీ మళ్ళీ ఆటోని పెట్టి మీ ఇల్లు అన్నిటిని కూడా రేపు సాయంత్రం కోల్పోస్తామని చెప్పి మళ్ళీ అక్కడికి మనిషిని పంపించారు అప్పుడు మేము అక్కడికి వెళ్ళి అక్కడ పరిస్థితులు అంతా చూసి అప్పుడే అక్కడ ఒక మనిషి కూడా చచ్చిపోయాడు ఆ చనిపోయిన వ్యక్తి దగ్గర కూడా కొద్దిసేపు ఉండి వాళ్ళందరికీ కూడా ఒక ధైర్యాన్ని చెప్పాం మీకేం కాదని చెప్పి మళ్ళీ వాళ్ళందరినీ తీసుకొని కలెక్టర్ గారి దగ్గరికి వెళ్తే కలెక్టర్ గారు చెప్పినటువంటి మాట ఏంటంటే టిక్కో హౌసెస్ మనకి ఖాళీగా ఉన్నాయి టెంపరీగా వీళ్ళందరినీ టిక్కో హౌసెస్ లో పెడతాం ఆ తర్వాత వాళ్ళందరికీ కూడా ఓన్ హౌసెస్ కన్స్ట్రక్షన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత వీళ్ళందరినీ కూడా అక్కడికి షిఫ్ట్ చేస్తామని చెప్పి ఆ రోజు ఒక మాట కూడా ఆయన చెప్పినది నిన్న చెప్పిన తర్వాత అదే మాటను వాళ్ళకి చెప్పి వాళ్ళకి ధైర్యాన్ని చెప్పడం కూడా జరిగింది అయితే ఇది ప్రాసెస్ అంతా జరిగి మేము ఇంత కష్టపడిన తర్వాత నిన్న సాయంత్రం నారాయణ గారి దగ్గరికి కూడా వీళ్ళు వెళ్ళారు నేను నారాయణ గారి కూడా ఎక్కడ తప్పు పట్టలేదు ఎందుకని నేను ఆయన తప్పు పడిపో నా మీద కోపం వల్ల వాళ్ళ మీద చూపిస్తారని నేను ఆయన్ను మీడియా పరంగా కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను సార్ మీరు పెద్ద మన చేసుకొని ఆ పేదవాళ్ళని కనికరించండి వాళ్ళకి ఏదైనా ఇల్లు చూపించండి వెళ్ళిపోతారు నేనేం డెవలప్మెంట్ కి వ్యతిరేకం కాదు ఖచ్చితంగా వాళ్ళందరూ కూడా వెళ్ళిపోతారు మీరు ఆల్టర్నేటివ్ చూపించండి అని రిక్వెస్ట్ చేయడం కూడా జరిగింది అయితే వైసీపీ వాళ్ళు చేస్తున్న అసత్య ప్రచారాలను నమ్మొద్దని చెప్పి ఆయన ఆయన ఒక ప్రశ్న పంపించినారు దాంట్లో మీడియాలో కూడా చాలా ఇచ్చింది నేను చాలా బాధపడ్డాను నేను ఎప్పుడు కూడా ఆయన్ని వ్యక్తిగతంగా విమర్శించాలనుకోలేదు తప్పైతే తప్పనే చెప్తాం కాద వాళ్ళు కళ్ళ నీళ్ళు వస్తాయి వాళ్ళ విషయాన్ని చూసినప్పుడు సో ఇప్పుడు ఇంత ఎఫర్ట్స్ పెట్టాం మేము రెండు రోజులుగా అందరితో కూడా మాట్లాడి ఆ ఇల్లు పడిపో ఆ ఇల్లు కొట్టేయకుండా కాపాడడానికి కూడా ప్రయత్నించడం జరిగింది ఈరోజు ఆయన ఏం చెప్పినారు మేము అసలు ఏ విధమైనటువంటి వాళ్ళకి ఇబ్బంది కలిగించలా మా డిపార్ట్మెంట్స్ నుంచి వాళ్ళకి ఎలాంటిది లేదు ఇవన్నీ అసత్య ప్రచారాలు మేము వాళ్ళకు ఆల్టర్నేటివ్ చూపించిన తర్వాతనే మార్పించాలని అనుకున్నాము అని చెప్పారు నేను మీకు అక్కడ జరిగినటువంటి ఒక చిన్న ఒక నిమిషం వీడియోని నేను ఇప్పుడు మీకు చూపిస్తాను చెప్పి పోలీస్ ఫోర్స్ వెళ్ళింది అందరికోం చేయొచ్చు కదా చేపర్చుకోలే వాళ్ళకి మంచి జరగాల న్యాయం జరగాలని వైఎస్ఆర్ సిపి ఆలోచించింది మరియు మా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే